ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. Kai TV Media ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల విశేషముల గురించి సోదాహరణ పూర్వకంగా తెలుసుకుందాము. క్రోధినామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి అనగా జూలై నెల 6వ తేదీ మొదలుకొని ఆషాఢ శుద్ధ నవమి అనగా జూలై 15వ తేదీ సోమవారం వరకు ఈ వారాహి నవరాత్రులను జరుపుకుంటాము. పురాణాల ప్రకారం మనకు సప్తమాతృకలు కలరు. వారు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ. మాతృకలు అనగా తల్లి రూపంలో భక్తులను రక్షించేవారు ఈ సప్తమాతృకలు. ఈ వారాహి అమ్మవారు లలితా పరభట్టారిక, కామాక్షి లాంటి గొప్ప దేవతా స్వరూపమని దేవి మహత్యము తెలియజేసినది. ఈ నవరాత్రులు మనకు చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు అనేక నవరాత్రులు ఉన్నాయి. చైత్రమాసంలో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి వచ్చే నవరాత్రులను వసంత నవరాత్రులుగా జరుపుకొని ఆఖరి రోజున సీతారామ కళ్యాణం చేసుకుంటాం. అది చైత్రమాసంలో. అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులను వారాహి నవరాత్రులు అంటాం. ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి నుంచి ప్రతిపత్తి తిథి నుంచి చేసుకుంటాం. అలాగే భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ చవితి నుంచి మనము గణపతి నవరాత్రులుగా చేసుకొని 10వ రోజు స్వామివారిని నిమజ్జనం చేసుకుంటాం. అలాగే ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు వస్తాయి. అమ్మవారిని 9 అవతారాలతో పూజిస్తాం. అక్కడ నవరాత్రులు వస్తాయి. అలాగే మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి శ్యామలా నవరాత్రులు చేసుకుంటాం. ఇలాగా నవరాత్రుల రూపంలో మనము భగవంతుని కానీ అమ్మవారిని కానీ పూజ చేసుకునే విధానం మొదటి నుంచి కూడా మనకు ఎంతో గొప్పగా ఉన్నది. అయితే వరాహస్వామి అంతరమందుగా గల స్త్రీ శక్తియే వారాహి. ఇది గమనించాలి. శ్రీ మహావిష్ణువు యొక్క యజ్ఞవరాహ శక్తి ఈ వారాహి. వరాహముఖంతో విలసిల్లేటటువంటి, లోకాన్ని ఉద్ధరించేటటువంటి తల్లి ఈమె. ఈమెను గురించి దేవీ మహత్యం, మార్కండేయ పురాణం, చండీ సప్తశతి, మత్స్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణాల్లో, లలితా సహస్రనామాల్లో చాలా విపులంగా విఖ్యాతిగా ఎంతో గొప్పగా తెలియజేయడం జరిగింది. అయితే లలితా సహస్రనామాల్లో శ్రీచక్ర రథారూఢ దండనాథ పురస్కృత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పబడింది. ఇది నామం అన్నమాట. ఈమె రాక్షస సంహారములో లలితా పరభట్టారికాదేవికి సహాయపడినటువంటి గొప్ప శక్తి. లలితాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ వారాహి మాత. అంటే ఒక గోమాత తన దూడను ఎలా కాపాడుతుందో, రక్షిస్తుందో, ప్రేమిస్తుందో అలా భక్తులను కాపాడుతూ ప్రేమిస్తుంది ఈ varahi devi. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయంగా అందరూ కూడా తెలుసుకోవాలి. ఈమె కర్తవ్యం ఏంటంటే ఆర్తులను రక్షిస్తుందండి, ధూర్తులను శిక్షిస్తుంది, అసురులకు ఉగ్రస్వరూపిణిగా కనిపిస్తుంది ఈమె, భక్తులకు అభయప్రదాయని. అయితే ముఖ్యంగా మనకు భారతదేశంలో అఖండ భారతావనిలో వారాహి మాత క్షేత్రాలు అక్కడక్కడ ఉన్నాయండి. ఉదాహరణకు మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు తీసుకోండి, హైదరాబాద్లో ఉంది, తిరుపతిలో ఉంది, అలా కొన్ని కొన్ని క్షేత్రాల్లో ఉన్నాయి. అయితే ప్రధానంగా భారతదేశంలో సప్తమోక్షపురాల్లో ఒకటైనటువంటి కాశీలో ఈ అమ్మవారు స్వయంభుగా వెలసి అక్కడ ఆలయం ఉంది. మాకు కాశీ క్షేత్రంలో వారాహి అమ్మవారు స్వయంభూ అన్నమాట. అయితే కాశీ క్షేత్రంలో ఆమె కాశీ క్షేత్రపాలికగా వెలుగొందుతున్నది. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటాయండి. నాగలి దేనికి సంకేతం అంటే సస్యశ్యామలముగా భూమిని దున్ని సేద్యం చేసి ఫలసాయాన్ని అందుకోవటానికి గుర్తుగా నాగలి గుర్తుంటుంది చేతిలో. అలాగే రోకలి దేనికంటే ఫలసాయం అంటే ఆ ధాన్యం వచ్చిన తర్వాత రోకలితో దంచి చక్కగా ఆహారంగా జనబాహుళ్యం తీసుకోవడానికి సంకేతంగా రోకలి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి రూపము కలిగినటువంటి ఈ varahi devi చాలా విశిష్టమైనటువంటి దేవతామూర్తి. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని శాస్త్రం. అంటే ఈ అమ్మవారిని భక్తితో ప్రేమతో పూజిస్తే మానవ శరీరంలో ఉండి మణిపూర స్వాధిష్టాన మూలాధార ఆదిగా గల చక్రాలను ప్రభావితం చేసి శక్తినిస్తుందండి.
అంతేకాదు, కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. ఈమె భూదేవి, అలాగే కైవల్య స్వరూపిణి మరియు వైవస్వతి. ఎందుకన్నామంటే ఈ మాట, ఇప్పుడు వైవస్వత మన్వంతరం కదా, అధిష్టాన దేవత. ఆయుహు రక్షతి వారాహి అని శాస్త్రం అండి. ఆయుష్నిస్తుంది, రక్షిస్తుంది. ఈమె భక్త సంరక్షణ. ఈ varahi devi యొక్క కవచ పారాయణ ఈ నవరాత్రుల్లో గనక చేస్తే ఉద్ధృతమైనటువంటి ఎన్ని కష్టాలున్నా కూడా తొలగిపోతాయని చెప్పి మనకు పురాణాలన్నీ కూడా తెలియజేసినాయి. ఈమెకు ప్రత్యేకమైనటువంటి నామం కూడా ఉందండి. ఆ నామాన్ని ఈ నవరాత్రుల్లో ఎంత బాగా చదువుకుంటే అంత ఫలితం ఉంటుంది. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః అనే నామాన్ని ఈ వారాహి నవరాత్రుల్లో పాడ్యమి మొదలుకొని నవమి వరకు ప్రతిరోజు ఒక్కొక్కరు 108 సార్లు గనక అంటే మహాపుణ్యఫలం. అంతేకాదండి, ఈ వారాహి నవరాత్రుల్లో వారి వారి శక్తిని బట్టి ఈ అమ్మవారిని పూజించుకోవాలి. పాడ్యమి మొదలు నవమి వరకు చక్కగా పెందలకడిని నిద్రలేచి, అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని, స్నాన సంధ్యాదులు ముగించుకొని, పరిశుభ్రమైన వస్త్రములు ధరించి, ఇంటిని ఒంటిని శుభ్రంగా చేసుకొని, దేవతా మందిరాన్ని శుభ్రంగా చేసుకొని వారాహీమాత పటం పెట్టుకోవాలండి. మనం వారాహీమాత పటం మనకు దొరుకుతుంది, తెల్లగా ఉంటుంది. తెల్లటి రూపంలో ఉండే పటాన్ని పెట్టుకోవాలి, శ్రేష్టమని చెప్పి చెప్పారు పెద్దలు. ఆ పటాన్ని పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకొని, మీకు చేతనైతే సంకల్పం చేసుకొని, లేదంటే గురువు గారిని పిలిచి చెప్పించుకోవాలా, పూజ చేయించుకోవాలి. అంతగా కూడా మీకు ఏదైనా ఉద్యోగరీత్యా ఇతరత్ర పనుల మీద కుదరకపోతే పంచోపచార పూజా విధానంలో పూజించుకోవచ్చు అమ్మవారిని. పంచోపచార పూజా విధానంలో గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. అలాగే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా విధానాల్లో పూజించుకోవచ్చు అమ్మవారిని. ప్రాతకాలంలో కొంచెం సేపు, తర్వాత సుమారుగా 6, 6:30 తర్వాత రాత్రిపూట పూజించుకో. ఎందుకంటే ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి కాశీలో వారాహి అమ్మవారి పూజలు రాత్రిపూట జరుగుతాయండి. అది మనకు ప్రామాణికం. రాత్రి 11 నుంచి ఏకంజాము 4 వరకు జరుగుతాయి, చాలా చక్కగా జరుగుతాయి. అందువల్ల ఇళ్లల్లో మనం ఉదయం చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం కూడా చక్కగా అమ్మవారిని బాగా చిత్తశుద్ధితో మంచి మనస్సు పెట్టి పద్ధతిగా, ఎందుకంటే అమ్మవారు భక్త వరదాయిని, చేసుకోవాలి.
షోడశోపచార పూజా విధానంలో చేసుకొని ముఖ్యంగా ధూపదీప నైవేద్యాలు, గంధం ముఖ్యమండి. గంధద్వారా దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామి ఓపహ్వయే శ్రియం అని చెప్పి చక్కగా గంధంతో అమ్మవారిని పూజించుకోండి. మంచి శుభ్రమైనటువంటి సుగంధ పరిమళ భరితమైనటువంటి తాజా పూలతో అమ్మవారిని 9 రోజులు పూజించాలండి. శుభ్రంగా ఉండాలి పూలు. మల్లెలు, జాజులు, విరజాజులు, అలాగే మారేడు దళాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. చాలా గొప్ప విశేషంగా చెప్పారు మహాపండితులంతా కూడా. ఈమెకు ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా ఉన్నాయండి. ప్రతిరోజు కూడా పులిహార, దధ్యోదనం, వడపప్పు, పానకం, చక్కెర పొంగలి, ఇంకా తాజా పండ్లు ఇవన్నీ కూడా పెట్టుకొని అమ్మవారిని పూజించుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి మీకు గనక శక్తి ఉంటే రోజు ఒక తాంబూలంలో రవిగుడ్డ, తాంబూలం, దక్షిణ పెట్టేసి అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఎవరైనా ఒక మంచి ముత్తైదుకి వాటిని ఇవ్వచ్చు. ఆఖరిలో 10వ రోజు ఉద్వాసం చెప్పేటప్పుడు కూడా అమ్మవారికి చీర, రవిక పెట్టి, దక్షిణ తాంబూలాలు పెట్టి మంచి భక్తి పరురాలైనటువంటి మంచి ధార్మిక జీవితాన్ని గడుపుతున్నటువంటి మంచి ముత్తైదుని పిలిచి ఆమెకు దానం చేసి ఉద్వాసం చెప్పొచ్చండి. ఇలా అమ్మవారిని పూజించుకోవడానికి మీరెవరు కూడా ఎక్కడ ఏమి సంకోచంలోకి వెళ్ళబల్లే. చక్కగా మీకు తోచిన రీతిలో ఒక పాట, పద్యమో, లలితా సహస్రనామాలు చేసుకోవచ్చు హాయిగా. ఈ 9 రోజులు లలితా సహస్రనామాలు చెప్పుకోవటం చాలా విశేషంగా ఉంటుంది. హాయిగా అందరూ చెప్పుకోవచ్చు. లేదా మీకు వచ్చిన పాటో పద్యము ఇవన్నీ రాకపోతే ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయ నమః అని 108 సార్లు అనుకోండి. ఈ నామాలతో చేయండి. అష్టోత్తర నామాలతో పూజ చేసుకోండి. షోడశ నామాలతో చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు చాలా గ్రంథాలు ఉన్నాయి, స్తోత్ర నిధులు ఉన్నాయి, దొరుకుతాయి అన్నీ కూడా చక్కగా. మంత్రం ఎక్కడా కూడా తప్పు చెప్పకుండా చక్కగా చేసుకోవచ్చు. మహానుభావులైనటువంటి శాస్త్రంలో ఆరితేరినటువంటి నిష్ణాతులంతా కూడా లోపల అమ్మవారిని నిష్ఠాగరిష్ఠులై అత్యంత భక్తి శ్రద్ధలతో వీళ్ళు గుప్తంగా పూజ చేస్తారండి. అందువల్ల ఈ నవరాత్రులకు గుప్త నవరాత్రులు అని కూడా పేరు. వాళ్లే కాదు, మనమైనా కూడా అమ్మవారి పూజను మేము గాంగా చేస్తున్నామని ఆర్భాటాలకు పోయి చేయవలేదండి. భక్తితో చిత్తశుద్ధితో మనకు తోచిన విధంగా చేసుకోవాలి. అందువల్ల గుప్త నవరాత్రులు అన్నారు. అంటే లౌకిక ప్రపంచంలో ఉన్న విషయం అదనమాట. కాబట్టి అతి పవిత్రమైనటువంటి ఈ వారాహి నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో ముఖ్యంగా భూ సంబంధమైన తగాదాలన్నీ తొలగిపోతాయని, భూమి గృహము లభిస్తాయని, జటిలమైన సమస్యలని తొలగిపోతాయని, చక్కటి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇలాగా మనకు పురాణాల్లో అనేక విషయాలు తెలియజేశారండి. కాబట్టి చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఈ 9 రోజులు పూజించుకొని అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణములకు పాత్రలవుతారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.